చెర్రీ వాళ్ళమ్మ మల్లికాని ప్రేమగా చూసుకుంటుందని అక్కడ ఉన్న చెర్రీ వాళ్ళ అమ్మని పిలిచి చాలా చిరాకు పడుతూ ఉంటుంది. లేదు, మా అమ్మ ప్రేమ నాకు మాత్రమే దక్కాలి, ఇంకెవరికి దక్కడానికి వీల్లేదు. నువ్వు దాన్ని చాలా ప్రేమగా చూసుకుంటున్నావమ్మా, అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. అసలు నువ్వు నన్ను మాత్రమే ప్రేమగా చూడాలి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే అలా అనకూడదమ్మా, మల్లికాకి వాళ్ళ అమ్మ దగ్గరైనంత వరకు నేను మల్లికాని కూడా ప్రేమగానే చూసుకుంటాను. ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకో, తల్లి ప్రేమ ఎప్పటికీ కూడా తల్లి ప్రేమ, అది ఎప్పటికీ మారదు. నువ్వే అలా భ్రమపడుతున్నావంతే అని చెప్పి అంటుంది. లేదు, నువ్వు తనని బాగా చూసుకుంటున్నావు, తను అల్లరి చేయట్లేదు, నేను అల్లరి చేస్తున్నాను, అందుకే నువ్వు తనకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నావు అంటూ చెర్రీ వాళ్ళ అమ్మతో అంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే అలా అనుకోకూడదమ్మా, నా బుజ్జి బంగారం కాదు, నువ్వు అలా అనుకోకూడదు, నాకు నువ్వంటే చాలా ఇష్టం, నీ మీద నాకు ఎలాంటి నాకు ప్రేమ ఏమీ పోలేదు, ప్రేమ అలానే ఉంది అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆ పాప ఇలా అంటూ ఉంటుంది, లేదు నువ్వు మల్లికానే ప్రేమగా చూసుకుంటున్నావు, నాకేమీ అవసరం లేదులే ఛీ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి మల్లిక అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మల్లిక ఏడుస్తూ ఉండడం చూసి అక్కడ ఉన్న ఆవిడ ఇలా మల్లికాని దగ్గరకు తీసుకొని ఇలా అంటూ ఉంటుంది, అమ్మా నీకు చెర్రీ గురించి ముందే చెప్పాను కదా, చెర్రీ మాటలు ఏవి నువ్వు పట్టించుకోకు, చెర్రీ ఏమన్నా సరే నువ్వు బాధపడకు అంటూ ఆవిడైతే మల్లికాని దగ్గరకు తీసుకొని ఓదార్చుతూ ఉంటుంది. అది చూసి మల్లిక అయితే చాలా బాధపడుతూ వాళ్ళ అమ్మ గురించే ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆవిడ అయితే నువ్వేం బాధపడకమ్మా, నీకు మీ అమ్మ దగ్గర అవుతుంది, త్వరలోనే దగ్గర అవ్వాలని నేను కోరుకుంటున్నాను. మీ అమ్మ దగ్గర అయినంత వరకు నువ్వు నా దగ్గరే ఉండు, నేను నిన్ను అమ్మలా చూసుకుంటానని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మల్లిక అయితే చాలా సంతోషిస్తుంది. ఇక వాళ్ళ అమ్మ గురించి ఆలోచిస్తూ తనైతే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.